ఘనంగా దేశపాత్రునిపాలెం గ్రామంలో శ్రీ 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 వీరాంజనేయ స్వామివారి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో దేశపాత్రునిపాలెం గ్రామం వద్ద రహదారిలో ఉన్న శ్రీ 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 వీరాంజనేయ స్వామివారి తీర్థ మహోత్సవ వేడుకలు ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు, ప్రజలు ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఉదయం 6 గంటల నుంచి స్వామివారికి పసుపు కుంకుమలు సమర్పించి ధూప దీప నైవేద్యాలతో స్వామివారికి పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరం సాయంత్రం 6 గంటలకి గోపాలపట్నం మ్యాక్స్ వారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.